దేవదేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవత లోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవత లోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. పాలిత కింకర భవనా శంకర శంకర పురహర నమో నమో. పాలిత కింకర భవనా శంకర శంకర పురహర నమో నమో. హాలాహలధర శూలాయుధకర శైలసుతావర నమో నమో. హాలాహలధర శూలాయుధకర శైలసుతావర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవత లోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. దురిత విమోచన ఆ ఆ ఆ ఆ ఆ దురిత విమోచన ఫాల విలోచన పరమదయాకర నమో నమో. కరిచర్మాంబర చంద్రకళాధర సాంబదిగంబర నమో నమో.
ఓం నమో భగవతే
సర్వవిఘ్న నివారణాయ మహామోదకవాహనాయ శక్తి సాధన పరివారాయ కుంభరస్వాహ అపకంఠన దిగ్బంధన పాద్య ఆగమన అర్ఘ్య పుష్పదానాంతరే సంస్కారే లంబోదరస్య రేవంగనే సింగుడారస్య మంగళమూర్తికాభ్య సరద్గంధం నవరక్కరాభ్యాం వామేదరాభ్యాం ధ్యానమేనే శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి అవాహయామి ఆసనం పరికల్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః సమర్పయామి. ముఖే సిద్ధాచమనయామి సమర్పయామి. జలతిష్టపయామి ఆపాహితామి లోభవత్తాదపూర్వేదాపరः సమర్పయామి. యజ్ఞోపవేద పరమం పవిత్రం ప్రజాపతేర్యస్తభయం పురస్తాదో ఆయుష్యమగ్రయం ప్రజం యజ్ఞోపవీతం బలమస్తేజః యజ్ఞోపవీతార్థమక్షరాం సమర్పయామి. గంధద్వారాం ద్రావయామి నిత్యవత్సాంగరీషణీః ఈశ్వరీం సర్వభూతానాం దామిహోపక్తవేశ్వర్యం దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఆజనే దేవరాజనే దేవారోహం పుష్పైః హృదాశ్వరంగరీకాసముద్రస్య మే అలంకరణార్థం హరిద్రాపూర్వకుంకుమపలోకరం సమర్పయామి. అత పుష్పైః అక్షరైః పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. సర్వసిద్ధప్రదాయకాయ నమః. కుమారగురవే నమః. శ్రీమహాగణాధిపతయే నమః. నానాభ్యాపరివార్తకమలపత్రపుష్పాక్షర పూజాన సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ధూపం వనస్పత్యుర్భవేపతే నామ సర్వదేవానాం ధూపోయం ధూపమాగ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ముఖే సిద్ధాత్మోర్జామవాత్సహిత తాంబూలం భజంత్రి మేళం చేయండి ఒకసారి. హిరణ్యపాత్రం ఈశ్వరీం సర్వభూతానాం దామిహోపక్తవేశ్వర్యం దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఆజనే దేవరాజనే దేవారోహం పుష్పైః హృదాశ్వపుండరీకాసముద్రస్య మే. అలంకరణార్థం హరిద్రాపూర్వకుంకుమపలోకరం సమర్పయామి. అత పుష్పైః అక్షతైః పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. సర్వసిద్ధప్రదాయకాయ నమః. కుమారగురవే నమః. శ్రీమహాగణాధిపతయే నమః. నానాభ్యాపరివార్తకమలపత్రపుష్పాక్షర పూజాన సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ధూపం వనస్పత్యుర్భవేపతే నామ సర్వదేవానాం ధూపోయం ధూపమాగ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ముఖే సిద్ధాత్మోర్జామవాత్సహిత తాంబూలం భజంత్రి మేళం చేయండి ఒకసారి. హిరణ్యపాత్రం ఆనందమంగళ నీరాజన దీపం దర్శయామి. నమస్తే జయ నమః పార్వతీపతి హర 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 మహాదేవ హర. ప్రవిష్ట శతమానం భవతి ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠ
తస్యాత్
ప్రాణాయామం సంపాద్య ఓం భూః ఇంద్రస్థానాత్
ప్రాణాయామం
సంస్థాప్య మూలే సుపతేర్థమవేంద్రియ ఓం నమః శివాయ సంరక్ష్య అవగుండ్య అమృత.
గతం పాపం దేహే తిష్టతి మాం కృష్ణ గతం పాపం దేహే తిష్టతి మామకే రాశనం పంచగవ్యస్య దహత్యగ్నిరివేంధనం. బాయ్ కూర్చోండి. మండపాల స్వగస్యగతం పాపం దేహే తిష్టతి మామకే రాశనం పంచగవ్యస్య దహత్యగ్నిరివేంధనం. స్వగస్యగతం పాపం దేహే తిష్టున్నారా? స్వగస్యగతం పాపం దేహే తిష్టతి మాం తీసుకున్నారు స్వామి. మండపాల చేసి.
దక్షిణ దిగ్బలే ఓం బ్రాహ్మీ మాతృకామావాహయామి ఓం మాహేశ్వరీ మాతృకామావాహయామి ఓం కౌమారీ మాతృకామావాహయామి ఓం వైష్ణవీ మాతృకామావాహయామి ఓం వారాహి మాతృకామావాహయామి ఓం ఇంద్రాణి మాతృకామావాహయామి ఓం చాముండా మాతృకామావాహయామి. హర హర మహాదేవ హర. మంత్రపుష్పాణి ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మ నోధిపతిర్బ్రహ్మ యోగ యోగ వేదాస్మరః ప్రోక్తో వేదాంతే ప్రకృతి ప్రకృతి.